చాచి పిలుస్తుండు అందరినన్నా. రాతి యుగపు పాలనకు పాతరేసి సింగంలా స్వర్ణ యుగపు పాలననే అందించగ వస్తుండు. రా కదలిరా, కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీర్చక. రా కదలిరా, కదలిరా ఓ తెలుగోడా, సైకోల గుంపునే తరిమి కొట్టగా. విషపు నవ్వులోడి ఇనుప కాళ్ల కింద నలిగిన 5 కోట్ల ఆంధ్రుల సంకెళ్లను ఇకపై విడిపించగా, మట్టి రుణం తీర్చుకోగా ఒట్టు పెట్టి మనమంతా ఎక్కడున్న ఏకమై చంద్రన్నతో చేయి కలుపుదా. కదలిరా, కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా కదలిరా, కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా.
నా రాజకీయ అనుభవం అంత లేదు నీ వయస్సు. మీ నాన్న లాంటి వాడే నా దగ్గర తోక తిప్పలా. నువ్వు నాకు కథలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి? నాకు నువ్వు ముఖ్యం కాదు, తెలుగు జాతి ముఖ్యం.
నిజంగా మన రాష్ట్రం ఇదేనా అనిపించే నియంతల పాలనలో భయంతో బతుకుతున్నా. తెలుగు ప్రజల తరపున ఈ తండ్రి కొడుకులే భుజాలే కాస్తున్నారు భరిస్తూ కష్టమున్నా. ఇలాంటోళ్ల రుణం తీర్చామంతం కదలిరా, రా కదలిరా, కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు.
బుచ్చిరెడ్డిపాలెం 14, 15 వార్డులు, 10, 11, 12 వార్డులు, 20 వార్డు నుంచి వైసీపీలో ఉన్న నాయకులు టీడీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా శాలివాహన సంఘం నాయకులు కూడా కొంతమంది చేరడం జరిగింది టీడీపీ పార్టీలో. మునములపూడి పంచాయతీ, చెల్లాయపాలెం పంచాయతీ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో గోవర్ధన్ అన్న, శివరామకృష్ణ అన్న, హరికృష్ణ, మురళి వీళ్ళందరూ తెలుగుదేశం నాయకులు సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. అందరికీ నా నమస్కారాలు, పార్టీలో చేరిన వాళ్ళందరికీ.